ఇక్కడ గేట్ ఓపెన్ చేశారట బీచ్ సైడ్.
ఉగాదికి తినరు, ఎప్పుడు చూడు నాన్ వెజ్ గోల. అటు నుంచి అన్నా అగో వాటర్ ఫాల్స్ అవన్నీ.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈ ఉగాదికి మన ఇంట్లోకి వెంకటేశ్వర స్వామి శ్రీనివాసుడు వచ్చారండి. నేను మొన్న తిరుపతి వెళ్ళి వచ్చాను కదా, అక్కడ తీసుకున్నాను అనమాట. చాలా బాగా నచ్చింది. ఇంతకుముందు నా దగ్గర ఒకటి ఉండేది, అది ఆఫీస్లో పెట్టేశారు. ఇంట్లోకి లేదు, చాలా సంవత్సరాలు అయ్యింది అనేసి ఇది ఒకటి చాలా ఇష్టంగా, ప్రేమగా, భక్తితో చాలా చాలా ఇష్టంగా సాక్షాత్ ఆ స్వామి నా వెంట వచ్చేస్తున్నారు అనే భావంతో నేను తీసుకున్నాను అనమాట. చాలా బాగా నచ్చింది. ఇంకా ఈరోజు వీడియోలో మా ఉగాది సెలబ్రేషన్స్ అనేవి నేను చూపించబోతున్నాను. అయితే నార్మల్గా అందరం కూడా న్యూ ఇయర్కి రిజల్యూషన్స్ తీసుకుంటారు కదా, జిమ్కి వెళ్ళాలి, వెయిట్ లాస్ అవ్వాలి, హెయిర్ పెంచుకోవాలి, ఇంకా అది టార్గెట్స్ పెట్టుకోవాలి, ఇలాగ వాళ్ళ జాబ్లో కానీ ఏదో ఒక విధంగా రెజల్యూషన్స్ తీసుకుంటారు. అయితే న్యూ ఇయర్కి నేను తీసుకున్నాను, అది వేరే విషయం. కానీ బట్ ఈసారి ఉగాదికి రిజల్యూషన్ అని నేను చెప్పలేను, కానీ ఒక విషయం మీద అయితే ఫోకస్ చేశాను అనమాట. ఆ విషయం ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను, ఎందుకంటే అది అందరికీ ఉపయోగపడుతుంది. అది అది మీకు చెప్తే అర్థమవుతుంది అనమాట దాని గురించి. సో ఆ విషయాన్ని మీతో షేర్ చేస్తాను. ఇంకా అలాగే మా ఉగాది ఎలా జరుపుతామంటే ఎవ్రీ ఇయర్ కూడా నార్మల్గా ఉదయం లేచాక తలకు నూనె పెట్టుకొని తలకు స్నానం చేసి ఉగాది పచ్చడి చేసి స్వామివారికి నైవేద్యం పెట్టేసి దీపం వెలిగించేసుకొని ఇంకా అమ్మవారి టెంపుల్కి వెళ్తామండి. భీమునిపట్నం ఉంది కదా, అంటే గ్రామ దేవతలు అంటారు కదా, అలా గ్రామ దేవతలకి ఒక పసుపు కుంకుమ చీర పెడతానమాట. ఎవ్రీ ఇయర్ కూడా ఉగాదికి నేను ఒక చీర అమ్మవారికి ఇచ్చేస్తాను అనమాట.
అమ్మవారు నాకు బోలెడు చీరలు ఇస్తుంది, నేను ఆ మాత్రం ఒక చీర కూడా ఇవ్వలేనా? సో అందుకనే అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, పళ్ళు తీసుకెళ్ళి అమ్మవారికి నివేదించుకుంటానండి. సో ఇంకా అటు నుంచి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోతుంది. ఇంకా ఇంట్లో అంటే నార్మల్గా ఉగాదికి అందరూ పిండి వంటలు చేసుకుంటారు. బట్ నాకు ఇక్కడి నుంచి మేము వైజాగ్లో ఉంటున్నాము. భీమునిపట్నం కూడా వైజాగే, బట్ కానీ ఒక 30 కిలోమీటర్స్ దూరం ఉంటుంది కదా. సో ఈ జర్నీ చేసుకొని వచ్చేసరికి చాలా టైం పడుతుంది కదా. అందుకనే ఇంట్లో ఆ రోజు పెద్దగా సింపుల్గా వంట తేల్చేస్తాను, లేదంటే బయట తినేస్తాం. కానీ ఇంక ఇంట్లో వంటలు చేయను. ఇంకా చేసుకోవాలనుకుంటే తర్వాత ఇంకా చాలా ఉంటాయి కదా మనకు. ఉగాది తర్వాత అంతా కూడా లలిత నవరాత్రులు కదా. సో ఆ టైంలో ఇంట్లో నైవేద్యాలు చేసి అమ్మవారికి సమర్పించుకుంటాను. అయితే ఒక్కొక్కసారి భగవంతుడు, స్వామి, అమ్మవారు మనల్ని చాలా పరీక్షిస్తూ ఉంటారనమాట. అలాంటి పరిస్థితే వచ్చింది ఉగాది రోజు. ఏంటి అంటే నాకు విపరీతమైన తలనొప్పి అనమాట. అసలు ఎప్పుడు ఇంత తలనొప్పి రాలేదు. మా అన్నయ్యకి ఫోన్ చేసి, మా అన్నయ్యకి బాగా హెడేక్ ఉంది. తను హెడేక్ కోసమే ఏవో ట్యాబ్లెట్స్ వాడతాడనమాట. సో తనకి ఫోన్ చేసి, అన్నయ్య నాకు హెడేక్ ట్యాబ్లెట్ ఉంటే చెప్పు అంటే, తను చెప్పిన తర్వాత నేను అది వేసుకొని అలా అలాగ నెమ్మదిగా పని అది చేసుకున్నాను. అయితే నా మిస్టేక్ కూడా ఉంది. నాకు ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే ఖచ్చితంగా నా లైఫ్ స్టైల్లో ఏదో చేంజ్ అయ్యి ఉంటుంది, అందుకే మిస్టేక్, దానివల్ల ప్రాబ్లం వచ్చిందని నేను ఎప్పుడు గట్టిగా నమ్మే విషయం. సో అది ఎక్కడ మిస్టేక్ జరిగిందని నేను ఆలోచించుకొని దాన్ని ఆ మిస్టేక్ని సరిదిద్దుకుంటాను. సో అదేంటి అంటే ఈ మధ్య మనం తీర్థయాత్రలు తిరిగేసి వచ్చాం కదా, దానివల్ల బాడీ హీట్ ఉంటుంది. అఫ్కోర్స్ మేము చాలా జాగ్రత్తలు తీసుకున్నాం ఆరోగ్యపరంగా. సో అంత హెవీగా అయితే రాలేదు, జస్ట్ హెడేక్ మాత్రమే వచ్చింది. అయితే ఆ తర్వాత ఏమైందంటే అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇంటి పనులు చాలా ఉంటాయి కదా, ఆ ఇంటి పనులు చేసుకోవటం, ఇంకొకటి పాప కాలేజ్కి సంబంధించిన కొన్ని విషయాలు చూసుకోవాల్సి వచ్చింది. ఈయన బిజీగా ఉండడం వల్ల అవన్నీ నేనే చూసుకున్నాను. దానికోసం 4 రోజులు ఫుల్గా ఎండలో తిరిగేశాను అనమాట. పగలు రాత్రి, ఇంక ఎండని కాదు, పగలు రాత్రి ఆ పని మీద తిరగటం వల్ల నాకు వాటర్ టేకింగ్ తగ్గిపోయింది అనమాట. వాటర్ సరిగ్గా తాగలేదు, దానివల్ల నాకు హెడేక్ వచ్చేసింది పూర్తిగా. ఇంకా సరే అనేసి ఒక రోజంతా కూడా ఫుడ్ పెద్దగా లైట్ ఫుడ్ తీసుకొని అరగంటకి ఒక 100 ml, అరగంటకి ఒక 100 ml అలాగా టైం పెట్టుకొని, టైమర్ పెట్టుకొని అలా తాగుతూ ఆ హెడేక్ ట్యాబ్లెట్ వేయగానే ఒక్క రోజులో తగ్గిపోయిందండి. నేను భయపడ్డాను, ఏమో మనకేంటంటే ఏదైనా బాడీలో ఏదైనా హెవీగా పెయిన్ వస్తే ఫీలింగ్ ఎలా ఉంటుందంటే ఎక్కడికో వెళ్ళిపోతాయి ఆలోచనలు. ఏమో ఏంటి ఎలాగా ఏదైనా అయిపోతుందా, నాకేమైనా వచ్చేస్తుందా ఎలాగా. సో వన్స్ తగ్గగానే కొద్దిగా చాలా రిలీఫ్ అనిపించింది. భయపడకూడదు, ప్రాబ్లం తగ్గించుకోవడానికి ట్రై చేయాలి. సో నేను అదే చేశాను. అయితే ఆ రోజు మాత్రం నాకు అసలు బాడీ సహకరించలేదు, నా బ్రెయిన్ అస్సలు సహకరించలేదు ఉగాది రోజు. నాకు అమ్మవారు ఏదో పరీక్ష పెడుతుంది అనేసి, అందుకనే నెమ్మదిగా లేచి తలకు స్నానం చేసుకొని దీపం వెలిగించుకొని అరటిపళ్ళు నైవేద్యం పెట్టానండి. పెట్టేసి ఉగాది పచ్చడి పెట్టేసి తర్వాత ఇంక నేను దీపం అది వెలిగించేసుకున్నాను. సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఇంకా భీమునిపట్నం వెళ్ళాము. ఆ తర్వాత ఫస్ట్ అయితే అమ్మవారికి చీర తీసుకుంటాను షాపింగ్కి వెళ్ళి. సో అది చేసుకుని భీమునిపట్నం వెళ్ళాను. సారీ, భీమునిపట్నం వెళ్ళి వచ్చాం మొత్తం మా ఫ్యామిలీ అంతా కూడా. కానీ పండుగ రోజు ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పుడు కూడా ముఖం చిరునవ్వుతో ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఉంటాయి చిన్న చిన్నవి ఉంటాయి ఇబ్బందులు, ఆరోగ్యపరంగా అవ్వచ్చు, ఇంట్లో జరిగే ఏవో చిన్న చిన్న గొడవలు, అలకలు ఏదైనా అవ్వచ్చు. బట్ పండుగ రోజు మాత్రం చిరునవ్వుతో మాత్రమే ఉండాలి అనే ఉద్దేశంతో ఆ రోజంతా కూడా నా బాధని, నా పెయిన్ బయటకు కనబడకుండా ఇంట్లో వాళ్ళతో చాలా సరదాగా గడపడానికి ట్రై చేశానండి. అలాగే ఈవినింగ్ వరకు మేనేజ్ చేశాను. ఈవినింగ్ తర్వాత ఇంక ట్యాబ్లెట్ వేసుకొని పడుకుండిపోయాను. పిల్లలకి చూడాల్సినవన్నీ చూసేసి పడుకుండిపోయాను. ఇంకా రెజల్యూషన్ తీసుకున్నాను ఉగాదికి అనేసి అంటే, రెజల్యూషన్ అని ఏం కాదు కానీ క్యాలిక్యులేట్ చేశాను అనమాట. 2024లో నా టైంని, నా ఎనర్జీని, నా ఎనర్జీ అంటే నా బాడీలో ఎనర్జీ అవ్వచ్చు, నా మైండ్లో ఉండే నా ఆలోచనల పరంగా వచ్చే ఎనర్జీని అవ్వచ్చు. అలా నా టైం అండ్ ఎనర్జీని నేను ఎక్కడ యూజ్ చేశాను కరెక్ట్గా, లేదా ఎక్కడ వేస్ట్ చేశాను అని ఒక క్యాలిక్యులేట్ చేశాను అనమాట. సో దాంట్లో నాకు 70% నా టైం అండ్ ఎనర్జీని చాలా మంచి విషయాలకే యూజ్ చేశాను. మంచి విషయాలంటే అర్థం నా హెల్త్ పరంగా నేను జాగ్రత్తలు తీసుకునే విషయంలో అవ్వచ్చు, నా పిల్లలకి వండి పెట్టే విషయంలో అవ్వచ్చు, లేదా మిగిలిన ఇంట్లో మాకు ఏవైనా ఇబ్బందులు ఏవైనా వచ్చినా సరే, అంటే నార్మల్గా టార్గెట్స్, ఛాలెంజెస్ వస్తాయి కదా, అవన్నీ రీసాల్వ్ చేసుకునే విషయంలో అవ్వచ్చు. నేను చాలా బాగా 70% బాగానే మేనేజ్ చేసుకున్నానండి. 30% టైం కొంచెం వేస్ట్ అయ్యింది. అది మొబైల్స్లో రీల్స్ చూడడం అవ్వచ్చు, లేదంటే అనవసరమైన విషయాలు ఎక్కువగా మాట్లాడడం అవ్వచ్చు. ఇంకొకటి నా హెల్త్ పరంగా ఇప్పుడు మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వచ్చినప్పుడు మందులు వేసుకుంటాం, మెడిసిన్స్ వేసుకుంటాము. అలాగే దానికోసం రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. మరి రెస్ట్ తీసుకుంటే అక్కడ టైం వేస్ట్ అవుతున్నట్టే కదా. రెస్ట్ తీసుకునే టైంలో మనం ఏం చెయ్యం, పడుకుంటాం, లేకపోతే అలా ఉంటాం అనమాట. అదంతా టైం వేస్టే కదా. సో ఆ విధంగా నేను 30% అలా కొంతవరకు వెళ్ళిందనమాట. అయితే ఏంటి, నేను ఎందుకంటే అలా క్యాలిక్యులేట్ చేసుకున్నాను, ఆ 30% 100% నాకు నేను యూజ్ అవ్వాలి. మంచి పనుల కోసం మనం సమయం కేటాయించినా పర్వాలేదు. ఈ సంవత్సరం నేను చాలా మంచి పనులు చేశానని నేను చాలా ప్రౌడ్గా చెప్పుకుంటాను. నా పరంగా ఎవరికైనా హెల్ప్ జరిగింది అని అంటే అది ఆ భగవంతుడికి చేసినట్టే నేను ఫీల్ అవుతాను.
అది అక్కడ నా టైం వేస్ట్ అయినా పర్వాలేదు. ఎందుకంటే ఒక మంచి జరిగింది, నా వల్ల ఒక మంచి జరిగింది. ఎవరికోసమైనా ప్రేయర్ చేసినా సరే, ఎవరికోసమైనా ఏదైనా హెల్ప్ చేసినా సరే, ఎవరికైనా ఏదైనా మనీ ఇచ్చినా సరే, అది నా పరంగా నాకు అది మంచి అని అర్థం. అది వేస్ట్గా నేను ఎప్పుడు లెక్కాను. అది మనం లెక్క, అది మన టైం వేస్ట్ చేసామనే ఫీలింగ్ వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా అది నిజంగానే వేస్ట్ అవుతుంది. అదే లేదు, నేను ఒక మంచి పని కోసం నా సమయాన్ని కేటాయించాను కాబట్టి భగవంతుడు నాకు తిరిగి ఆ మంచిని 100 రెట్లు నాకు ఇస్తాడు ఏదో ఒక రూపంలో అనే నమ్మకంతో మనం ఉన్నామనుకోండి, ఖచ్చితంగా మనకు మంచి జరుగుద్ది అనమాట. సో అలా ఆ విధంగా నేను 70% అయితే ఇది చేశాను కదా. అయితే ఈ క్యాలిక్యులేషన్ నేను ఎందుకంటే చేసుకున్నాను, ఆ 30% వేస్టేజ్ కూడా నేను చేయకూడదు. 100% నా సమయాన్ని నాకు మాత్రమే నేను కేటాయించుకోవాలి. నాకు అంటే అర్థం ఇక్కడ నేను ఒక్కదాన్ని కాదండి. నేను అంటే అర్థం ఏంటి అంటే నా కుటుంబం అవ్వచ్చు, నా ఇల్లు, నా పనులు, నా బాధ్యతలు, నా ఆరోగ్యం, నా మనీ, నా డబ్బు, ఇవన్నీ కూడా నా పిల్లల భవిష్యత్తు కోసం నేను చేసే ప్రతి ఒక్క సెకండ్ కూడా చేసే పని కానీ, నా ఆలోచించే ఆలోచన కానీ, ఇదంతా కూడా నేనేనండి. ఇంకా అన్నిటికీ మించి లాస్ట్లో చెప్తున్నానని అనుకోవద్దు, అన్నిటికీ మించి భగవంతుడి కోసం నేను కేటాయించే సమయం నాకు చాలా అమూల్యమైనది. అయితే 30% వేస్ట్ అన్నాను కదా, 30% ఎక్కడ వేస్ట్ చేశానో చెప్తాను. కొద్దిగా రీల్స్ ఎక్కువగానే చూసాను. అంటే రీల్స్ అంటే నేను మొబైల్ ఎడిటింగ్ చేస్తాను, దాన్ని నేను టైం వేస్ట్ అనుకోను. ఎందుకంటే మొబైల్లో వీడియోస్ ఎడిటింగ్ చేస్తాను, అప్లోడ్ చేస్తాను, నాకు ఎంతో 10 20 నాకు ఎంతో కొంత మనీ అయితే వస్తుంది కదా. సో దాన్ని బట్టి నేను అది వేస్ట్ అనుకోను. ఎంత వచ్చినా కూడా ఒక వీడియో మీద ఒక 50-100 రూపాయలు వచ్చినా కూడా అది నాకు చాలా చాలా వాల్యుబుల్. సో నేను అంత రెస్పెక్ట్ ఇస్తాను నేను కష్టపడి సంపాదించే మనీకి. సో అది నేను వేస్ట్ అనుకోను. బట్ అప్డేట్ అవ్వడం కోసం అంటే సోషల్ మీడియాలో ఏం జరుగుతుందనేది విషయంలో అప్డేట్ అవ్వాలి కదా, సో దానికోసమని కొద్దిగా రీల్స్ ఎక్కువగా చూశాను. అక్కడ కొంచెం టైం వేస్ట్ అయ్యింది. అలాగే హెల్త్ పరంగా కొద్దిగా ఏమైనా ఇబ్బందులు వచ్చినప్పుడు దానికోసం ట్యాబ్లెట్లు వేసుకోవడం, రెస్ట్ తీసుకోవటం, ఇవన్నీ కూడా నాకు కొంచెం టైం వేస్ట్ అని అనిపించింది. అలాగే కొంచెం నేనేమో నార్మల్గా మొబైల్స్లో ఎక్కువ మాట్లాడనండి. నాకు ఎందుకో మొబైల్లో మాట్లాడాలంటే తలనొప్పి వచ్చేస్తుంది. ఒకవేళ మాట్లాడినా సరే స్పీకర్ ఆన్ చేసి మాట్లాడతాను కానీ ఆ మొబైల్ నా చెవు దగ్గర అస్సలు పెట్టుకోను. ఎంతమందిలో ఉన్నా, ఏ షాపింగ్ కాంప్లెక్స్లోకి వెళ్ళినా, దేనికి వెళ్ళినా సరే స్పీకర్ ఆన్ చేసే మాట్లాడతాను. అంటే అంత సీక్రెట్స్ ఏమి ఉండవు కదా మొబైల్లో. ఏం మాట్లాడతాం, ఏదైనా పని గురించి, ఏదైనా ఇంపార్టెంట్ పని గురించి మాట్లాడతాం, తర్వాత ఆఫ్ చేసేస్తాం, అంతవరకే నేను మాట్లాడతాను. బట్ ఈసారి మాత్రం కొంచెం ఎందుకో మొబైల్‌లో ఈసారి అంటే మరీ కాదు గానీ ఎక్కడో కొంచెం అనవసరమైన మాటలు మొబైల్స్‌లో ఎక్కువ మాట్లాడాను. అది ఫ్రెండ్స్‌తో అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్‌తో అవ్వచ్చు. మాట్లాడాను. అది మాత్రం పూర్తిగా తగ్గించేయాలి. ఎందుకంటే దానివల్ల మన టైం వేస్ట్ మాత్రమే కాదు, ఎనర్జీ కూడా చాలా వేస్ట్ అవుతది. మొబైల్స్‌లో ఎక్కువగా గాసిప్స్ గానీ, లేదంటే ఇంకేదైనా ఫ్యామిలీలో ఒకళ్ళ మీద ఒకళ్ళు కొన్ని చాడీలు, అనవసరమైన విషయాలు మాట్లాడుకోవడం కూడా ఎనర్జీ లెవెల్ బాగా వేస్ట్ అవుతదండి. అది నేను గట్టిగా నమ్ముతాను. కావాలంటే ఒకసారి టెస్ట్ చేసి చూడండి. అనవసరమైన విషయాలు మాట్లాడేసిన తర్వాత మనకు అలసట వచ్చేస్తది. మన ఆలోచనలు మారిపోతాయి. ఒక పని మీద ఫోకస్ ఉండదు. అంటే ఇప్పుడు అలా మాట్లాడకుండా మనం మన మీద ఫోకస్ చేసామనుకో, మనలో మనకు 1,25,000 పనులుంటాయి. అందులో ఏదో ఒక ఇంపార్టెంట్ పని గుర్తొచ్చి ఆ పనిని పూర్తి చేస్తాం. అదే మొబైల్‌లో మాట్లాడామనుకోండి, ఏదైతే ఇంపార్టెంట్ వర్కో అది మనం మర్చిపోతాం. తర్వాత అది మనకి కావాలి, ఆ పని చేయాల్సొచ్చినప్పుడు గాబరా పడతాము. కంఫర్ట్‌గా చేయలేమనమాట. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక్కొక్కసారి నేను మొబైల్‌లో మాట్లాడుతూ ఉంటాను. ఆ మొబైల్‌లో మాట్లాడుతున్న తర్వాత ఒక వంట చేయాలనుకోండి, ఆ వంటకు కావాల్సిన సామాన్లు నేను అరేంజ్ చేసుకోలేను. చాలా చిన్న విషయం అది. ఆ వంట చేసేటప్పుడు చాలా గాబరాగా చేస్తాను. బట్ కొన్ని రోజులు మాట్లాడకుండా కేవలం మన పని మీద ఫోకస్ చేస్తే టైంకి అన్నీ అయిపోతాయి. ఇది నేను గట్టిగా నమ్ముతాను. ఆలోచనలు కూడా తగ్గించుకోవాలి. ఆ ఆలోచనలు ఏది జరిగితే అది జరిగింది. ఏది ఎవరి కర్మ ఆళ్ళు అనుభవిస్తారు అనే ఒక గట్టిగా ఒక నమ్మకం తీసేసుకొని అన్నీ వదిలి మన గురించి మనం ఆలోచించుకుంటే మన ఎనర్జీ లెవెల్స్ బావుంటాయి. మన టైం మనకి యుటిలైజ్ చేసుకోగలుగుతాం అనమాట. సో, అలా ఆ విధంగా చూసుకుంటే నేను అలా చాలా గట్టిగా ఎప్పటినుంచో నాకున్న అలవాటది. బట్ ఈ ఇయర్ మాత్రం కొంచెం ఎక్కడో మొబైల్స్‌లో అనవసరంగా ఇన్‌ఫ్లుయెన్స్ అయ్యాను. ఇన్‌ఫ్లుయెన్స్ అయ్యి కొద్దిగా మొబైల్స్‌లో అనవసరంగా ఎక్కువ మాట్లాడానని అనిపించింది. సో, అది చాలా వరకు నేను అవాయిడ్ చేసేస్తాను. ఇంక సోషల్ మీడియా కూడా నెమ్మదిగా అవాయిడ్ చేస్తాను. నాకేంటంటే కామెడీ చూడడం ఇష్టం అనమాట. కామెడీ రీల్స్ నేను నా వాట్సాప్ స్టేటస్‌లో కూడా అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. ఇవన్నీ చూస్తూ ఉంటాననమాట. అయి కూడా తగ్గించేస్తాను. ఇంకా ఆరోగ్యపరంగా మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకుంటానండి. ఎందుకంటే వయసు పెరిగే కొద్దీ మనకి ఇమ్యూనిటీ అనేది తగ్గుద్ది. మనకు బాధ్యతలు పెరగడం వల్ల కొద్దిగా మైండ్ కొద్దిగా టెన్షన్ పడుద్దనమాట. మన మనసు, మన మైండ్ కొద్దిగా భయపడుతది. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు. వాళ్ళ చదువులు, వాళ్ళ భవిష్యత్తులు ఇయన్నీ ఉండడం వల్ల కొద్దిగా ఎక్కడో దానివల్ల మనం కొద్దిగా మన ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అవుతాయి. సో, అలాంటప్పుడు మనం మన ఆరోగ్యం పట్ల ఇంకా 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 రోజు రోజుకి మన ఆరోగ్యం పట్ల అవేర్నెస్ ఉండాలి. అలా ఉంటేనే కొన్నాళ్ళు మనం ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా, కొన్నాళ్ళు ఏంటి చివరి వరకు మనం బ్రతుకున్నంత వరకు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా హ్యాపీగా బ్రతుకుతామండి. ఇది కూడా నేను గట్టిగా నమ్ముతాను. సో ఆరోగ్యం పట్ల ఫోకస్ చేయాలి. కొన్ని ఆరోగ్యం పట్ల ఫుడ్ విషయంలో కొన్ని వదిలేద్దాం అనుకుంటున్నాను. నాలో ఉన్న బ్యాడ్ క్వాలిటీస్ ఏంటి అంటే స్వీట్స్ ఎక్కువగా తింటాను, చాక్లెట్స్ తింటాను, ఐస్ క్రీమ్స్ తింటాను. ఈ ఇయర్ అంతా కూడా నేను అవి అసలు ముట్టుకోను. స్వీట్స్ అంటే అర్థం బయట చేసిన స్వీట్స్, శివరాం స్వీట్స్ అవ్వచ్చు, బయట కొద్దిగా స్వీట్స్ తింటా, ఐస్ క్రీమ్స్ తింటా, చాక్లెట్స్, డైరీ మిల్క్ చాక్లెట్లు కొనుక్కొని తింటా. అవన్నీ కూడా ఈ సంవత్సరం అసలు ముట్టుకోకూడదు. స్వీట్ క్రేవింగ్స్ వస్తే ఇంట్లోనే చేసుకొని తింటాను, బయట నుంచి అస్సలు కొనుక్కొని తినద్దు అని నేను ఈ సంవత్సరం ఈ ఉగాదికి రెజల్యూషన్స్ తీసుకున్నానండి. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.